కొడకా నువ్వు ఇల్లు వెళ్ళిపోతే కొడుకో నేను ఒంటరిగా ఒక్కదాన్ని ఎట్లా ఉండాలి కొడుకా
మీరు చూడని సావైతుందే నాది.
అని ఆ కన్న తల్లి ప్రేమతోటి కొడుకు ఎన్ని తీర్లు చెప్పిన మాటింటలేడు. నా కొడుక ఎప్పుడు తింటావో కొడుక అని కన్న తల్లి కన్న కొడుకు ఆగో అన్నం పెట్టింది.
గుర్రాల సోపలు గుర్రం
ఆగో నా కొడుక ఆగో అటువంటి త్రిలోక వీరన్న ఆగో గుర్రాల శోభల్ల కచ్చింది. అవ తండ్రి ఎక్కే గుర్రం తీసుకువచ్చి ఆగో గుర్రానికి బుద్ధి జ్ఞానం చెప్పి, వినవే జక్కి దేవత, అటువంటి ఏనాడు నా కొడుకు పోయిన కాడ శుభము జరగాలి, అపకారము ఏకుంట నా కొడుకును కాపాడుకొమ్మా అని గుర్రము కాళ్ళు మొక్కి, నా కొడుక నువ్వు క్షేమంగా పోయి లాభంగా రా కొడుక, ఒంటిగా పోయి దండగా రా కొడుక, నా కొడుక కడవంటి నువ్వు పోయిన కాడ పాలివాని హస్తము పగవాని హస్తము కింద కావాలి, నీ హస్తం మీద కావాలి అని కన్న కొడుకు ఆగో దీవెన పెట్టింది ఉకుమాల దేవియా.
గుర్రానికి బుద్ధి జ్ఞానం కొడుకు వెనకడుగు తప్పకుండా వస్తా అమ్మా, నేను వస్తానో సత్తనో తెలియదు.
నా కొడుక నువ్వు పోతానంటున్నావు గాని నా కొడుక పైన కాడ పైలము కొడుక, కుంకుమరణాల పిల్ల దొరుకుతేనేమో ఇంటికి వస్తానంటున్నావు, లేకపోతే అడవి లోపల ఎక్కడ నా ప్రాణం పోయే తెలవదంటున్నావు.
అమ్మా అవునమ్మా,
పిల్ల దొరికినా దొరకకున్నా నువ్వు మానుకోని మళ్ళీ రారా నా కొడుకు,
నేను రాను, నీ కళ్ళ కనబడిగా నేను.
మానుకోని మళ్ళీ రారా నా కొడుకా,
ఈ అడవి లోపల రా నా కొడుక,
ఇక
అడవి లోపల నా కొడుకా,
ఎక్కడన్నా నీ ప్రాణం పోతే నువ్వు బతికినన్ని కాలాలు బాధపడతావురా. నీ విన్నే మాష నీ విన్నే మా జాస, నువ్వు లేకపోతే కొడుక మీ ఉండి ఎందుకురా నా కొడుకో,
ఇక
అయ్యో మేముండి ఎందుకురా నా కొడుకా,
మా తర ఉండి ఎందుకురా నా కొడుక,
మా తరముండి ఎందుకురా నా కొడుకా,
నువ్వు ఒక్క కొడుకావాని నా కొడుకో,
నువ్వు ఒక కొడుకావాలి నా కొడుకా,
ఇక ఒరి మొలక లెక్క కదరా నా కొడుక,
అయ్యో వరి మనక లెక్క కదరా నా కొడుకా,
ఇక నిన్ను ఆదుకున్న ఊరా వీరన్నా,
ఇక నిన్ను దాదుకున్న ఊరా ఈరన్నా,
ఇక నువ్వు ఉంటానని నా కొడుకో,
కొడుకా నువ్వు పుట్టాలని నా కొడుకా,
నేను మొక్కరాని గుల్లల్లా నా కొడుకా,
మొక్కరాని గుల్లల్లా నా కొడుకా,
నేను దేవుడట రారా నా కొడుకా,
దేవుడంట మక్కినారా నా కొడుకా,
ఇక అలనాటి సంగమోడు నా కొడుకో,
అలనాటి సంగవాడు నా కొడుకా,
ఏ సంగమయ్యా అన్న మాట లారికత్తేనా,
సంగమయ్యా అన్నమాట
ఓ బిడ్డ నీ గర్భాన కొడుకు పుడతాడు గాని కొడుకు నీకు దూరం అవుతాడు. ఆగో 18 ఏళ్ళ కొడుకు పెరిగినాడు, నీ కొడుకు నీకు దూరం అవుతాడు అన్నమాట. ఇక కన్న తల్లికైనా అది కచ్చినారా అయ్య సంగమయ్యా, స్వామి సంగమయ్యా దగ్గరి కొడుకు ఓడి
అన్న తల్లికైనా ఇక యాది కట్టినారా ఇక అయ్యా సంగమయ్యా స్వామి సంగమయ్యా, దగ్గరి కొడుకు ఓడి
ఇక ఓడి కట్టినా
కట్టినావా అయ్య సంగమయ్యా, నువ్వన్న మాటలు నేటికి పాటాయే కాలం వచ్చినాదా.
కట్టినావా? అయ్యా సంగమయ్యా, నువ్వు నా మాటలు నేటికి బాటాయే, కాలం వచ్చినారా?
ఇక కడుపులో నా తల్లి మాట పెట్టుకొని నా కొడుక రారా కొడుకు, నా కొడుక త్రిలోక వీరన్నా,
ఈ కడుపులో నా తల్లి మాట పెట్టుకొని కొడుకరారా కొడుకు,
ఇక నేను కన్నవాడనే మీ కళ్ళకు.
మళ్ళా నాకెన్న కన్నులు కనబడతావు, ఎన్నళ్ళకు మా కళ్ళ కనబడతావురా. ఇయ్య లక్కన్న ఇంటిలా ఒక్కదాన్ని నన్ను ఇక నన్ను వేసి పోతే మాకెరడు
లగన ఇంటిలా ఒక్కదాన్ని నన్ను ఏది పోతే
ఇక
వెళ్ళవారు నాకు ఎరడు పొద్దుకు
ఎన్నడు తెల్లవారు ఎన్నడు పొద్దు
కొడుక రారా కొడుక, మా పొట్టకు పొగబెట్టి తీరని దుఃఖము ఇక మాకు పెట్టి పోతావా.
కొడుక రారా కొడుక, పొట్టకు పొగబెట్టి తీరని దుఃఖము మాకు పెట్టి పోదావా?
పిల్ల వీణా మన్ను ఆ పిల్ల వీణా దుమ్ము ఇక నీకు దండం పెడతాము.
పిల్ల వీరా మన్ను, ఆ పిల్ల వీరా దుమ్ము, నీకు దండం పెడతాము.
ఇక కాదంటే కొడుక కాళ్ళు మొక్కిన గాని
కాదంటే కొడుక కాళ్ళు మొక్కిన గాని
ఏ వద్దన్న పోతానే వలదన్న పోతానే,
వందల వాదానే వలన వాదాను,
నేను వద్దన్న పోతానే వలదన్న పోతానే,
వందల వాదానే వలన వాదాను,
నేను వలివైన పోతానే బలివైన పోతానే,
పదివేల వాదానే పదివేల వాదాను,
నేను బొమ్మన్న పోతానే పొగవన్న పోతానే,
బొమ్మల వాదానే బొమ్మల వాదాను,
ఇక అటువంటి పిల్లను నేనల్ల తెస్తానే.
గడవడి పిల్లాను నేనన్న చేస్తాను.
నువ్వు ఎన్ని చెప్పినమ్మా నీ మాట నేను వినను, తప్పకుండా పోతా నాయన. ఇక నేను పోతన్న నాయనా, ఇక నా ముఖం నీకు కన్నబడదని తల్లి కాళ్ళు మొక్కి తండ్రి కాళ్ళు మొక్కి ఆ గుర్రానికి బుద్ధి జ్ఞానం చెప్పింది కన్న తల్లి.
అదురా అదురా కొడుకు.
ఇరవే జక్కి దేవత, నువ్వు పోతానవు గాని పేరకాడ నా కొడుకు ఎట్లా ఉన్నాడో నువ్వు గట్లుండాలే, నా కొడుకుకి ఏదన్నా ఉంటే మాత్రం బతుకోవు బిడ్డ అని బుద్ధి జ్ఞానం చెప్పి మారెడు తోడు వరాలు ముళ్ళగట్టి ఆకలైన కాడ ఆకలి సావకు, దూబలైన కాడ దూబల సావకాని ఆగో కొడుకు దీవించి దేవరార్ది వెళ్తున్నది ఉక్కుమాల దేవి. ఇక నేను పోతున్నదని పిలగాడు ఆ తల్లి గుర్రం ఎక్కి గుర్రం మీద కొలువాడి ఆగో కుంకుమ రాని దారల్ల బయలుదేరి వస్తున్నడే త్రిలోక వీరన్నా. ఎట్లా వస్తుండు వీరన్నా? వచ్చచ్చ కొత్త సడుగు కొత్త సడుగులోన, వచ్చచ్చ కొత్త సడుగు కొత్త సడుగులోన, కంకార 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 వయ్య రామమ్మో నా చిన్నారి పోరి, కంకార లచ్చమ్మ.
కంకాల నేర్పరామమ్మో వయ్యారి లచ్చమ్మ.
కొత్త కొత్త సడుగు కొత్త సడుగులోన కంగారవయ్య రామమ్మ నాటి పోరి, కంగారవయ్య రామమ్మ వయ్య లచ్చమ్మ.
వచ్చచ్చ కొత్త సడుగు కొత్త అడుగులో నా కంకారమయ్య రావమ్మో, కంకారమయ్య రావమ్మా వయ్యరి లచ్చమ్మ.
నా సినారి పోరి వయ్యారి లచ్చమ్మ. ఏ నా సినారి పోరి
మరి కట్ల మడుగు నీది ఓటల్ల కొలువు మంచి నూనె కంట రావమ్మో నా చిన్నారి పోరి
మిర్చీల కంట రావమ్మో వయ్యారి లచ్చమ్మ.
మరి కట్ల మరుగు నీది వాటల్ల కొలువు నాది మందిర కంట రావమ్మో నాటి పోరి మిర్చీల కంట రావమ్మో వయ్యరి లచ్చమ్మ.
దొరగారి ఇంటి కాడా తుది నిమ్మ చెట్టు కింద నీకు దుర్గదయం
తుది నిమ్మ చెట్టు కింద బట్టనే నా సినారి పోరి బట్టనా వయ్యారి లచ్చమ్మ.
నీకు బాలదయం
దొరగారి ఇంటికాడ నిమ్మ చెట్టు కింద నిన్ను దుర్గదయం పట్టరా నాటి పోరి నిన్ను బాలదయం పట్టరా వయ్యరి లచ్చమ్మ.
ఆరారు నిమ్మకాయలు 12 నీకు దించిపోతున్నాయనే నా చిన్నారి పోరి నీకు ఎత్తిపోతున్నాయనా వయ్యరి లచ్చమ్మ.
12 కొబ్బరికాయలు
ఆరారు నిమ్మకాయలు 12 కొబ్బరికాయలు నీకు దించి పోదు రాయలే నాటి పోరి నీకత్తి పోదు రాయలే వయ్యరి లచ్చమ్మ.
వెనుక ఉల్లి తోట తోటల్ల పల్ల బాట బాటల్ల మాట కలిసనా నా చిన్నారి పోరి బాటల్ల మాట కలిసనా
పళ్ళ బాట కలిసనా వయ్యారి లచ్చమ్మ.
ఊరెనుక ఉల్లి తోట తోటల్ల బల్ల మాట బాటల్ల మాట కలిసనా నాటి పోరి బాటల్ల మాట కలిసనా వయ్యరి లచ్చమ్మ.
ఆ పిలగాడు త్రిలోక వీరన్నా తూర్పు తిరిగిండు, ఉత్తరం తిరిగిండు, దక్షిణం తిరిగిండు, నవనాలి కాండాలు తిరిగి పడమటి కాండము నేను పోతానని ఆ పిలగాడు త్రిలోక వీరన్నాడి విలోపల ఎప్పుడు వస్తున్నాడో కాకి గర్వనది కారండపడివి పిట్ట బురువనది పిరికి జంగలి మానవులు దానవులు యక్షులు కిన్నెర కింపురుష సనకసాభినందన. ఇక నేను మా అవ్వకు నా ముఖం ఎట్లా ఊహించాలే, మా నాయనకు నా ముఖం ఎట్లా ఊహించాలే. అదన పోదాని కింద ఓడిపోయే కాలం వచ్చే కుంకుమ రాని నాకు జరగబాయనా. అమ్మ మీరు లేని సావు నాదైతేనే అమ్మా. ఆగో రాళ్ళు తాకిన కాళ్లకు వెళ్ళల్ల రక్తాలు ఇమ్మబట్టే త్రిలోక వీరన్న గుర్రాన్ని వేసుకొని నట్టడివి జంగల్లా ఎచ్చుకుంట వస్తున్నాడు త్రిలోక వీరన్న.
వీరన్నా
రామచంద్ర ఏ తీరు గన్ని దయ్య చూపెదవో వినవము శోతమరామ. ఏ తీరు గని దయ చూపెదవో
ఇలవము శోతమరామ.
రామ.
రామ.
ఓ వీరవంశోత్తమ
రామ
ఓ వీరవంశోత్తమ రామ.
రామ రామ శ్రీరామ పోషణ
రామ మంత్రమే రామ.
రామ రామ శ్రీరామ కోసల రామ మంత్రమ రామ.
రామ రామ శ్రీరామ పోషణ
రామ మంత్రమే రామ.
రామ రామ శ్రీరామ కోసల రామ మంత్రమ రామ.
సర్వేశ్వర జయ రామ మంత్రమే
రామ
జయ రామ మంత్రమ రామ.
నా మీద నీకు
దయలేదా
నా మీద నీకు దయలేదా?
ఆ అండపిండ బ్రహ్మ
బ్రహ్మాండ కోటి బ్రహ్మానందమే రామ.
అండపిండ బ్రహ్మాండ కోటి బ్రహ్మానందమ రామ.
అండపిండ బ్రహ్మాండ కోటి
బ్రహ్మానందమే రామ.
అండపిండ బ్రహ్మాండ కోటి బ్రహ్మానందమ రామ.
జయ బ్రహ్మానందన
రామ
జయ బ్రహ్మానందమ రామ.
అరుడే గురుడని
నమ్మిన వారికి వందనమయోధ్య రామ.
అరుడే గురుడని నమ్మిన వారికి వందనమయోధ్య రామ.
జయవందనమయోధ్యరా
రామ
జయ వందనమయోధ్య రామ.
నా మీద నీకు దయ.
దయలేదా
నా మీద నీకు దయలేదా?
నేను ఎక్కడని పోవన్నని పిలగాడు అడవి అడవి లోపల వస్తుంటే, పిలగాడు వస్తుంటే ఎక్కరాని కొండలు ఎక్కుతండు, దిగరాని కొండ దిగి వస్తుంటే ఆ పిలగాడు వచ్చేత వల్ల కొప్పు కొండలు దాటుతా ఉన్నాడు.
ఏ అయ్యో రమ రమ,
ఏడు కొప్పు కొండలు దాటుతా ఉన్నాడు.
అయ్యో రమ రమ రమ, రాజ రమ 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 రాజ రమ
దండివాడు బాలుడురా, కొప్పు కొండాలురా, బాలుడే దాటబట్టే ఒక కొండ ఎక్కబట్టే ఒక కొండ దిగాబట్టే దండివాడు బాలుడురా వచ్చేటి తొవ్వలోనా ఉర్లు కొండలున్నాయిరా, మరలు కొండలున్నాయిరా, చెలు ఉర్లు కొండలు రా దునకలబట్టేనా.
ఏనాడు
పిలగాడు వస్తుంటే వచ్చే తొవ్వ లోపల కొండల ఈకలు దూకుంటే గుర్రం వస్తుంది. అడవి లోపల ఉర్లు కొండల మీద గుర్రం ఎప్పుడు దొరికిందో ఆగో ఉర్లు కొండలు మొత్తం దారి ఉర్రిపోతుంది గుర్రము. అదే అడవి లోపల ఉన్నది ఎవరో గొల్లలు అడవి కచ్చిండ్రు, గొర్రె మేకల కాస్తళ్ళు అడవి లోపల అగ్గంటు పెడితే ఆగో అగ్ని కొండలు మొత్తం బరబర బరబర మంటలు మంటబట్టే ఉర్లు కొండలకెళ్ళి గుర్రం ఏగిరంగలేసి అగ్ని కొండల్లా ఓ దేవుడా
కొండల్లా ఓ దేవుడా,
ఇక అగ్ని కొండల్లా ఓ దేవుడా,
అయ్యో అగ్ని కొండల్లా ఓ దేవుడా,
ఇక గుర్రపు తిరగబట్టే నారాయణో,
అయ్యో గుర్రము దుర్గబట్టే నారాయణ,
ఇక గుర్రమల్ల తిరగబట్టే నారాయణో.
గుర్రవల్ల దుర్గబట్టే నారాయణ.
కొండ పొడుగు మంట మండుతుంది, ఆకాశానికి మంటలేసింది. గుర్రం ఎగిరిదునికి మంటల్ల పడుతుంటే ఆ గుర్రం మొత్తం మల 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 మాడిపోతుందట. నా కొడుక ఈరన్నా, నీ తల్లి రంగ మల్ల మల్ల చెప్పింది, కొడుక నీ ప్రాణం పోతుందో ఏమోరా. నా కొడుక ఈరన్నా, నేను చచ్చిన పర్వాలేదు నీ ప్రాణం పోద్దని గుర్రం ఎంత దునికిన నడవత్తలేదు. విల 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 కొట్టుకొని గుర్రం అడ్డం పడ్డవోలే మంటల్ల బాలుడు రా బాలుడు,
మంటల్ల బాలుడు రా బాలుడు,
ఇక మంటల్ల బాలుడు రా ఈరన్నా, ఇక కింద పడబట్టే ఈరన్నా.
మంటల్ల బాలుడు రా ఈరన్నా, అయ్యో కింద వడబట్టే ఈరన్నా.
అమ్మా
ఆ తల్లి రావే కన్న తల్లి ఓ మాయిరా,
నా తల్లి రావే కన్న తల్లి ఓ మాయనా, నువ్వు వద్దు వద్దు అని కాదు నా తల్లిరో,
ఆ తల్లి రావే కన్న తల్లి ఓ మాయిరా, నువ్వు వద్దు వద్దాని కాదే నా తల్లిరా,
నాకు పలువారు చెప్పినావే నా తల్లిరా,
నాకు పలుమారు చెప్పినావే నా తల్లిరా,
నువ్వు పలువారు చెప్పినావే నా తల్లిరో,
నువ్వు పలుమారు చెప్పినావే నా తల్లిరా,
నీ మాట నమ్మపోతినమ్మా నా తల్లిరో,
నీ మాట నమ్మ పోతినమ్మా నా తల్లిరా,
నీ మాట వినపోతినమ్మా నా తల్లిరో,
నీ మాట వినా పోతినమ్మా నా తల్లిరా,
అవ్వ నువ్వన్న మాట కాదే నా తల్లిరో,
అయ్యో నువ్వన్న మాట కాదే నా తల్లిరా,
ఇక నేటికి పాటాయ కాదే నా తల్లిరా.
ఇక నేటికి పాట కాదే నా తల్లిరా.
అవ్వా మీ ముఖం చూడకుండా పిల్ల పిల్ల అని నేను ఎగిరపడి నువ్వు చూడని సావు తండ్రి.